హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. Evening టైంలో రోడ్ సైడ్ బండి మీద తినే చిన్న చిన్న మినప పునుగులు, అలాగే వీటికి కాంబినేషన్గా టమాటో చట్నీ సూపర్ ఉంటుంది. అలాగే ఈ పునుగులు బయట నుంచి క్రిస్పీగా, లోపల గుల్లగా స్పాంజ్లా ఉంటాయి కదా, అందరూ వీటిని చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. ఈ చిట్టి చిట్టి పునుగులతో పాటుగా తినే టమాటో చట్నీ మంచి రుచిగా ఉంటుంది. ఈ చట్నీని టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలి, అలాగే ఈ పునుగులని పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ రోజు వీడియోలో చూసేయండి. పునుగులు తయారు చేసుకోవడానికి ఒక కప్పు మినపగుళ్ళని తీసుకోవాలి. ఇలా తీసుకున్న మినపగుళ్ళని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకుని మునిగే వరకు నీళ్లు వేసుకుని 2.5 నుంచి 3 గంటల వరకు ఈ మినపగుళ్ళని నానబెట్టుకోవాలి. మినపగుళ్ళని నానబెట్టుకున్నప్పుడే బియ్య పిండిని కూడా నానబెట్టేసుకోవాలి. మనం తీసుకున్న ఒక గ్లాసు మినపగుళ్ళకి 1.5 గ్లాస్ వరకు బియ్య పిండిని నానబెట్టుకోవాలి. ఇక్కడ బయట తీసుకున్న రెడీమేడ్ బియ్య పిండిని తీసుకుంటున్నానండి. మీరు ఇంట్లో ఆడించిన బియ్య పిండిని కూడా తీసుకోవచ్చు. బియ్య పిండిని నానబెట్టుకున్నప్పుడు మరీ ఎక్కువగా నీళ్లు వేసేసుకుంటే పిండి మనకి లూజ్గా అయిపోతుంది. పునుగులు వేసుకుంటే ఆయిల్ పీల్చేసుకుంటాయి. ఇలా పిండిని తడిచేటట్టుగా ఉండలు కట్టకుండా ఇలా తడిపి పెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే బియ్య పిండిని మినపగుళ్ళను కొలిచి తీసుకున్నామో అదే గ్లాస్తో అర గ్లాస్ వరకు ఇడ్లీ నూకను తీసుకోవాలి. ఇలా ఇడ్లీ నూక తీసుకోవడం వల్ల మనకి పునుగులు క్రిస్పీగా వస్తాయి. మినపగుళ్ళ నానబెట్టుకున్నప్పుడే బియ్య పిండిని ఇడ్లీ నూకను కూడా నానబెట్టేసుకోవాలి. 3 గంటల తర్వాత ఇలా ఇవన్నీ మనకి చక్కగా నానిపోయాయి. మినపగుళ్ళను ఇలా గ్రైండర్లో వేసి రుబ్బుతున్నానండి. ఇలా గ్రైండర్లో వేసి రుబ్బుకుంటే గనక ఇందులో సోడా కూడా వేయక్కర్లేదు, గుల్లగా వచ్చేస్తాయి. మీరు మిక్సీలో రుబ్బుకుంటే గనక చిటికెడు వంట సోడా వేసుకుంటే పునుగులు గుల్లగా వస్తాయి. పిండిని రుబ్బుకునేటప్పుడు నీళ్లను ఎక్కువగా వేసుకుంటే పునుగులు నూనె పీల్చేసుకున్నట్టు అయిపోతాయి. ఇలా నీళ్లను కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని రుబ్బుకోవాలి. కావాలనుకుంటే పిండి రుబ్బుకున్న తర్వాత కూడా నీళ్లను వేసుకోవచ్చు. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు పంచదార వేస్తున్నాను. ఇలా పంచదార వేసుకోవడం వల్ల పునుగులు మంచి కలర్లో ఉంటాయి. మీరు పంచదార వద్దు అనుకుంటే పునుగులు కొంచెం వైట్గా ఉంటాయి, అంతే డిఫరెన్స్ అండి. టేస్ట్ అయితే ఏమాత్రం మారదు. కలర్ఫుల్గా ఉండాలనుకుంటే 1 టేబుల్ స్పూన్ వరకు పంచదారను వేసుకోండి. మినప్పిండిని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న తర్వాత ఇందులోకి నానబెట్టుకున్న బియ్య పిండిని కూడా వేసేసుకుంటే పిండి అంతా మనకి చక్కగా కలిసిపోతుంది. బియ్య పిండిని వేసుకున్న తర్వాత మరీ ఎక్కువసేపు కూడా రుబ్బుకోకూడదు, 2-3 నిమిషాల పాటు రుబ్బుకుంటే సరిపోతుంది. ఇలా రుబ్బుకున్న పిండిని తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న ఇడ్లీ నూకను గట్టిగా పిండుకుని వేసుకోవాలి.
ఇడ్లీ నూక వేసుకున్న తర్వాత పిండి అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ కొద్దిగా పిండి గట్టిగా ఉంటే కొద్దిగా నీళ్లు వేసుకుని కలుపుకుంటున్నాను. ఇక్కడ మీరు సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని తక్కువగా అనిపిస్తే కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకోవచ్చు. పునుగులు వేసుకోవడానికి పిండి అయితే రెడీ అయిపోయింది. ఈ పిండిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని 4-5 రోజుల పాటు వేడివేడిగా పునుగులు వేసుకుని తినేసేయచ్చు. ఇప్పటికిప్పుడు ఇలా పునుగులు వేసుకున్నా సరే చాలా బాగా వస్తాయండి. ఈ పిండి ఏమి పులియనక్కర్లేదు, డైరెక్ట్గా ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసేసుకోవడమే. పిండిని రుబ్బుకున్నప్పుడే ఇలా టమాటో చట్నీ చేశాను. పునుగుల్లోకి చట్నీ చాలా చాలా బాగుంటుంది. పల్చటి టమాటో చట్నీ సూపర్ టేస్టీగా ఉంటుందండి పునుగుల్లోకి. ఇప్పుడు ఈ చట్నీ ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి. కడాయిలోకి 4 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను తీసుకుని మాడకుండా సన్నటి సెగ మీద దోరగా వేయించుకోవాలి. పల్లీలు వేయించుకోవడం బట్టి చట్నీ టేస్ట్ ఆధారపడి ఉంటుంది. ఇవి మాడకుండా సన్నటి సెగ మీద దోరగా వేయించుకుంటే చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేయించుకున్న పల్లీలను పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చిని వేసుకోవాలి. మీడియం సైజ్ టమాటాలను 3 వరకు తీసుకున్నాను. ఇలా తీసుకున్న టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. 1 ఇంచ్ అల్లం ముక్క, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకుని ఈ టమాటా ముక్కలు పచ్చిమిర్చి సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా టమాటా ముక్కలు పచ్చిమిర్చి ఇలా బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇందులోకి కొద్దిగా చింతపండును వేసుకోవాలి. టమాటాలు పుల్లగానే ఉంటాయి కాబట్టి ఇందులో చింతపండు ఎక్కువగా పట్టదు. ఇలా కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్లోకి ముందుగా వేయించుకున్న పల్లీలను, టమాటా, పచ్చిమిర్చిని కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి తగినన్ని నీళ్ళని వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పచ్చడి గట్టిగా ఉండే కన్నా ఇలా లూజ్గా ఉంటేనే బాగుంటుందండి. ఇలా పలుచుగా ఈ పచ్చడిని మనం ప్రిపేర్ చేసుకుంటే పనుగుల్లోకి చాలా బాగుంటుంది. పచ్చడిని ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి పచ్చి కొత్తిమీర లేకపోతే పచ్చిగా ఉండే ఫ్రెష్ పుదీనా అయినా ఇలా పచ్చిగా వేసేసుకోవాలండి. ఇలా వేసుకుని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కూడా మిక్సీ పట్టుకోక్కర్లేదు. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇలా పచ్చడిలోకి పచ్చి కొత్తిమీర అయినా పుదీనా అయినా వేసుకుని కోర్స్గా బ్లెండ్ చేసుకుని తీసుకుంటే ఈ పచ్చడి సూపర్ ఉంటుందండి. ఇడ్లీ దోశల్లో కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడికి చిన్న తాలింపుని వేసుకుందాం. కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులను వేసుకుని వేయించుకోవాలి. పోపు దినుసులన్నీ ఇలా బాగా వేగాయి కదా. ఇందులోకి కొద్దిగా ఎండుమిరపకాయ ముక్కలు, కరివేపాకు, దంచుకున్న 2 వెల్లుల్లి రెమ్మలను కూడా వేసుకుని ఇలా పోపు అంతా బాగా వేగిన తర్వాత పచ్చడిలో వేసుకుని కలుపుకోవడమేనండి. అంతేనండి, సింపుల్గా చేసుకున్న ఈ టమాటో చట్నీ చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇప్పుడు రుబ్బుకున్న పిండిలోంచి కొద్దిగా పిండిని తీసుకుని పునుగులు వేసుకుందాం. పిండి మీకు గట్టిగా అనిపిస్తే కొద్దిగా నీళ్లు వేసుకుని కూడా కలుపుకోవచ్చు. నాకైతే పిండి ఇలా కరెక్ట్గా సరిపోయిందండి. పిండి మీకు కొద్దిగా లూజ్గా అనిపిస్తే కొద్దిగా బియ్య పిండిని వేసుకుని కూడా కలుపుకోవచ్చు. ఆయిల్ హీట్ అయిన తర్వాత పునుగులను వేసేసుకోవడమే.
పునుగులు వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని వేయించుకోవాలి. అప్పుడే ఇవి మనకి లోపల నుంచి బాగా వేగుతాయి. మీరు కూడా ఒకసారి వీడియోలో చూపించినట్లుగా పునుగులు టమాటో చట్నీని ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవైతే ఇలా బాగా వేగిపోయాయి కదా, ఇలా మంచి కలర్ వచ్చేసాయి. ఇప్పుడు వీటిని తీసేసుకుని ఇలాగే మిగతా వాటిని కూడా వేసుకోవాలి. ఫైనల్గా మన పునుగులు అలాగే టమాటో చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ రెండింటి కాంబినేషన్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. ఈ పునుగులైతే వీడియోలో చూపిస్తున్నట్లుగా బయట క్రిస్పీగా లోపల స్పంజీలా చాలా చాలా బాగున్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. Thanks for watching friends. Bye bye.